ఎప్పుడైతే నీకు సహాయం చేసిన వారిని పతనం చేయాలనుకుంటావో అప్పుడే నీ అసలు పతనం ప్రారంభమవుతుంది. ఇది ఎవరి గురించి చెప్పానో అర్థం చేసుకోండి, పేరు నేను చెప్పను. నా వల్ల సహాయం పొంది ఎక్కడికో పైకి వెళ్ళిపోయి నా మీద విమర్శలు చేసినా నేను పట్టించుకోను. దయచేసి మీరు కూడా పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి వాళ్ళ గురించి విమర్శలు చేయొద్దు, వదిలేస్తాం. పైన భగవంతుడు చూస్తున్నాడు, భగవంతుడే శిక్ష వేస్తాడు, అనుభవిస్తారు. ఈ మండలంలో ఎవరు బాగుపడ్డారో, ఎవరు సంపాదించుకున్నారో, ఎవరు ఏ స్థాయికి పోయినారో కూడా మీ మనసుల్లో ఉంది, నేను చెప్పలేదు. కానీ నా బాగు కోరకుండా నేను నష్టపోవాలని పదిహేను రోజుల నుంచి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు నన్ను ఓడించాలని. నేను ఆ భగవంతుడికే వదిలేస్తున్నా, మిమ్మల్ని నమ్ముకున్నా, ప్రజల్ని నమ్ముకున్నా, ముఖ్యంగా మా వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది, మహిళలు, మీరందరూ ఉండంగా ఇటువంటి బచ్చాళ్ళు నన్నేం చేయగలుగుతారు? ఎవరు కూడా ఏం చేయలేరు. ఈ సూక్తి ఎందుకు చెప్పినానంటే భగవద్గీతలో పది వాక్యాలు ఉన్నాయి, దాంట్లో మీకు చెప్పింది ఇది. ఎప్పుడైతే నీకు సహాయం చేసిన వారిని పతనం చేయాలనుకుంటావో అప్పుడే నీ అసలు పతనం ప్రారంభమవుతని ఉంది. ఖచ్చితంగా ఉంటుంది. భగవంతుడు అనేవాడు శిక్ష వేస్తాడు. అందువల్ల పిల్ల చేష్టాలుగా పత్రికా విలేకరులు పెట్టి మనల్ని ఎవరన్నా అంటే నన్ను విమర్శించినా దయచేసి ఎవ్వరు కూడా పత్రికా విలేకరుల సమావేశాలు పెట్టి కౌంటర్స్ ఇవ్వద్దు, వదిలేద్దాం గాలికి. మనం పనిచేసాం, ప్రజల్లోకి వెళ్తాం, ప్రజల ఆశీర్వాదం మనకుంది, మీ ఆశీర్వాదం నాకుంది. నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా పత్రికా విలేకరులు కూడా ఒక ఐదారుగురు తప్పిస్తే మిగతా వాళ్ళందరూ కూడా మన అభిమానులే. ఇప్పటికే ఈ ఐదారుగురు పంపించేస్తుంటారు యూట్యూబ్లో కానీ లేకపోతే వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ. ఆరితేరిన వాళ్ళు ఉన్నారు బుచ్చిరెడ్డిపాళెంలో విలేకరులు కూడా ఒక ఐదారుగురు పంపించినా మనం భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా నాకు సహకరించండి, మీ ఆశీర్వాదం నాకు కావాలి. అదేవిధంగా ఎంపీగా సీఎం గారు ఎవరిని నిర్ణయిస్తారో ఆయన్ని కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను.